సర్వేపల్లి నియోజకవర్గంలో అసాంఘిక పనులు చేసేది మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులేనని వెంకటాచలం తెలుగుదేశం మండల అధ్యక్షులు గుమ్మడి రాజాయాదవ్ పేర్కొన్నారు. గొలగమూడి వెంకయ్యస్వామి ఆలయం ఆవరణంలో ఆదివారం మీడియాతో మాట్లాడారు. ఇటీవల తెలుగుదేశం పార్టీ నాయకులపై కాకాని గోవర్ధన్ రెడ్డి అసత్య ప్రచారాలు చేస్తున్నారని తెలిపారు. అందుకే నిజాయితీ ఉంటే వెంకయ్యస్వామి ఆలయంలో ప్రమాణం చేద్దామని సవాలు విసిరినట్లు చెప్పారు. అయితే మీరు రాలేదంటే తోక జాడించినట్లేనా అని ప్రశ్నించారు. మాజీ మంత్రి కాకాని నిత్యం అబద్ధాలు చెప్పడం, ఓ పత్రిక అసత్యాలు రాయడం ఇదే పని చెప్పారు. నీకు చెంచాగిరి చేసే వారి పొలాల్లోనే పేకాట ఆడుతూ పట్టుబడ్డారని తెలిపారు. మరోసారి నాయకుడు సోమిరెడ్డి గురించి మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు.
మూడు రోజుల కిందట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అతని సంచాలకి ఛాలెంజ్ని విస విసరటం జరిగింది. ఏంటంటే ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో అసాంఘిక కార్యక్రమాలను నిర్వహించేది కోడి పందాలు, పేకాటలు, డైమండ్ డప్పాలు, ఇంకా అనేక అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించేది వైసీపీ పార్టీ, వైసీపీ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కాదు. మేము నిరూపిస్తాం, మీరు నిరూపించగలరా? మీరు నిరూపించే పని అయితే ఆదివారం రోజు ఈ నియోజకవర్గంలోనే, ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి గొలగమూడి వెంకటస్వామి గారి యొక్క సన్నిధిలో ప్రమాణకం చేసేదానికి సిద్ధమా అని చెప్పి సవాల్ విసరటం జరిగింది తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో. దాంట్లో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చెప్పిన టయానికి భగవాన్ వెంకటస్వామి గారి దేవస్థానం సన్నిధికి రావటం జరిగింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ వైసీపీ పార్టీ నాయకులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అతని యొక్క సంచాలు ఉత్తరుడు యొక్క పగడ్బాలు పలికారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టడం, ఒక దినపత్రికలో, ప్రముఖ దినపత్రికలో వార్తలు రాయించడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. మేము తెలుగుదేశం పార్టీ మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏదన్నా ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించుంటే, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉండుంటే ఈరోజు మా ఛాలెంజ్ని సేకరించి ఏడక వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉండాలా. మీరు ఇక్కడికి రాలేదంటే మిమ్మల్ని ఏమనాలా ఏమనాలా? తోక ముడుచుకొని పరారాయలు అనాలా అనాలా? మీ మాటలు, మీరు చెప్పే మాటలు, రాయించే వార్తలు, సోషల్ మీడియాలో పెట్టేటువంటి వార్తలు ఇవన్నీ కూడా అసత్యాలని చెప్పి మీకై మీరే ఒప్పుకున్నట్ట ఏ విధంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇంకనైనా ఒకటే చెప్తున్నాం, ఈ అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించేది మీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి యొక్క కనుసైగల్లో అతని యొక్క సంచాలు నిర్వహిస్తున్నారే తప్ప, దానికి ఉదాహరణ నిన్న వెంకటాచలం మండలంలో అనికేపల్లి గ్రామంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి యొక్క ముఖ్య అనుచరుడి యొక్క పొలాల్లో అతని యొక్క అనుచరులు పేకాటాడుతుంటే ప్రత్యక్షంగా పోలీసులు రైడ్ చేసి పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. వాళ్ళని విడిచిపెట్టుకునే దానికి అర్ధరాత్రి దాకా పోలీస్ స్టేషన్లో పడిగాపులు కాసింది ఎవరు? మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నీ అనుచరుడు కాదా అని అడుగుతున్నాం. ఇంకనైనా తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద అసత్య ఆరోపణలు చేసిన ఏదో లక్షలాది రూపాయలు దోసుకుంటూ దోసుకొని తింటున్నారని చెప్పి అబద్ధపు వాక్యాలు పలికిన ఖబర్దార్ కాకాని గోవర్ధన్ రెడ్డి జాగ్రత్తగా ఉండాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని చెప్పి మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గమ్ముగా ఉన్నా అతని యొక్క అనుచరులు మాత్రం గమ్ముగా ఉండే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకటే చెప్తున్నాం, బడుగు బలహీన వర్గాలు గ్రామాల్లో రాజకీయాలు చేస్తుంటే ఓర్వలేనటువంటి ఎవరికైనా ఒకటే చెప్తున్నాం, వాళ్ళ ఆవేదనల నుంచి వచ్చినటువంటి అగ్ని జ్వాలల్లో కాలిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకనైనా ఇంకనైనా ఈ నియోజకవర్గంలో ఏదన్నా ఉంటే రాజకీయాన్ని రాజకీయంగా చెయ్యి, అంతేగాని లేనిపోని అసత్య ఆరోపణలు లేని ఉన్నట్టు ఉన్ని లేనట్టు ఏదైనా అసత్యపు ఆరోపణలు చేస్తే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు సహించరని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం.